ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి ఆగస్టు 31 అలాగే సెప్టెంబర్ 1వ తేదీన వీరికి ఏం జరగబోతుంది, గ్రహాలు ఎలాంటి కదలికల్ని వీరిని ఎలా మార్చగలుగుతుందో, అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా ఉంటాయో పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి గంట సింబల్ కొట్టండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ముందుగా వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వారు కుటుంబానికి చాలా విలువనిస్తారు. ఈ రాశివారు ఇతరులతో సులభంగా కలిసిపోతారు. మీ మాటల్లో హుందా కనిపిస్తుంది. ఎలాంటి గొడవైనా మీ మాటలతో సామరస్యంగా పరిష్కరించడం మీ వ్యక్తిత్వం. అయితే మీ ప్రశాంతత జీవితంలో కొన్ని ఒడిదుడుగులు వస్తాయి. అవి ఎందుకు వస్తున్నాయి, మీకు తెలియకుండా ఎందుకు వస్తున్నాయి, ఎంత కష్టపడినా ఫలితం ఎందుకు రావట్లేదు అని మీ శక్తి అంతా ఎటో వెళ్ళినట్టు అనిపిస్తుందా? ఎంత కష్టపడినా దానికి ఫలితం రావట్లేదనని, నీళ్ళలా డబ్బు ఖర్చయిపోతుందని బాధపడుతున్నారా? మీ గ్రహస్థితులు అలా ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా 12వ స్థానంలో కుజుడు దాగి ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. కుజుడు అంటే శక్తి, ధైర్యం, కోపం, వేగం. 12వ ఇల్లు అంటే ఖర్చు, ఏకాంతం, నిద్ర, ప్రయాణాలు, నష్టాలు. ఇప్పుడు తెలుసుకునేది ఏమిటంటే 12వ ఇంట్లో కుజుడు కూర్చుండడం వల్ల, 12వ ఇంట్లో కుజుడు ఉండడం వల్ల ఎలాంటి పరిస్థితుల్లో, ఎలాంటి విషయాల్లో మీరు జాగ్రత్త పడాలో తెలుసుకోండి. మీరు 1 రూపాయి సంపాదిస్తే 10 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు దేనికి ఖర్చు అవుతుందో మీకు తెలియకుండానే ఖర్చు అవుతుంది. అంతేకాకుండా మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని చెడుగా మాట్లాడే సమయం ఇది. కాబట్టి ఇతరులతో కాస్త జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవడంతో మిమ్మల్ని కించపరచడానికి ముందుగా ఉంటారు. అలాగే మీ త్రాసులో ఒకవైపు రాయి ఉన్నప్పుడు ఇంకోవైపు వజ్రం ఉంటుంది. ఎలాగంటే మీ కుజుడి ప్రభావం ప్రతికూలతను సానుకూలంగా మార్చుకోవడం వల్ల మీ జీవితం సుఖశాంతులతో ఆనందంగా గడుపుతారు. మీ దృష్టి మీ లక్ష్యం మీద పెట్టండి, మీ పనిలో పెట్టండి. ఈ 2 రోజుల్లో అనవసరమైన విషయాలకి జోక్యం చేసుకోకండి, అనవసరంగా ఆలోచించకండి, అవసరమైన వాటికే ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే శక్తికి మించి పనిచేయడం వల్ల కాస్త నీరసం రావచ్చు. దానికి యోగా, మెడిటేషన్ చేయండి. ఈ రాశి వారికి గురుబలం ఎక్కువగా ఉండడం వల్ల కొన్ని మంచి జరిగే అవకాశం ఉంటుంది. గురువులకు గౌరవం ఇవ్వడం, అలాగే పెద్దలకి గౌరవం ఇవ్వడం వల్ల మీకు మంచి జరిగే అవకాశం వస్తుంది. మీరు న్యాయం వైపు నిలబడితే కుజుడు ఏమీ చేయలేకపోతాడు. గురుబలం వల్ల మీకు జీవితంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కుజుడి వల్ల ఉండే చిన్న చిన్న ప్రమాదాలు గురువు కాపాడే అవకాశం వస్తుంది.
ఎలాగైనా మీరు మంచి పనులు చేయడానికి ముందుగా ఉంటే కుజుడి ప్రతికూలత తగ్గి మంచి అవకాశాలు వస్తాయి. అలాగే ధైర్యంగా ముందుకు సాగడం వల్ల విజయం మీదే అవుతుంది. తులారాశి వారికి చిన్నప్పటి నుండి కష్టాలే ఉంటాయి. వీరు కష్టాల నుండి ఇప్పటి వరకు బయటపడలేరు. వీరికి కుటుంబ బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి. కష్టం ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. అలాగే వీరిని కుటుంబం వాళ్ళు చాలా ఉపయోగించుకుంటారు. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు.
ఈ రాశివారు ఎన్నో ఇబ్బందుల నుండి బయటపడే అవకాశం వచ్చింది. మీరు కార్చిన కన్నీటి బొట్టుకి ఒక్కొక్క సమాధానం ఇప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. మీ యొక్క ప్రతి ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది.
ఈ రాశివారు ప్రేమను, ఆప్యాయతను చాలా పంచుతారు. వీరికి కోపం ఎక్కువ, ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ రాశి వారికి తమ భాగస్వామి అంటే చాలా ప్రేమ ఉంటుంది. అలాగే తమ పిల్లలంటే కూడా చాలా ప్రేమ ఉంటుంది. వారి కోసం ఎంత కష్టమైనా చేస్తారు, ఎంత దూరమైనా వెళ్తారు. చేసే పనిలో లేదా వ్యాపారంలోనైనా ఎన్నో అడ్డంకులు వస్తాయి. కానీ వాటిని అడ్డుకునే శక్తి వీరికి ఉంటుంది. వీరు కష్టాన్ని, శ్రమని నమ్ముకునే వ్యక్తులు కాబట్టి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా మళ్ళీ మొదటి అడుగుతో ప్రారంభం చేస్తారు. ఆ యొక్క విజయం అడుగులు ముందుకు వెళ్తాయి. రాశివారు గతంలో ఇతరులకు సహాయం చేసి వారి కోసం ఏదైనా కష్టపడి లేదా ధనరూపంగా ఇవ్వడం, వారు మిమ్మల్ని మోసం చేయడం ఇవన్నీ జరిగినాయి. కానీ వారు ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగే అవకాశం ఉంటుంది, లేదా మీ డబ్బు మీకు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి స్నేహితుల పరంగా లేదా బంధువుల పరంగా లేదా ఒక గురువు వల్ల వీరికి సహాయం చేసి వెళ్తారు. ఈ సహాయం వల్ల వీరు ఎంతో అదృష్టం కలిగి ఉంటారు. వల్ల మీకు సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. వారు మీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగే అవకాశం ఉంటుంది. అలాగే వీరికి ఇన్ని ఇబ్బందులు కలిగినా కూడా ఈ రోజు నుండి మీకు ప్రశాంతమైన వాతావరణం కలుగుతుంది. తులారాశి వారికి చెందినవారు వీరి కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. విద్యార్థులకు వారి కల నెరవేరే అవకాశం వచ్చింది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. అలాగే జీతాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. తులారాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది.
సాధించగానే ఒక గొప్ప సంకల్పం అనుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించగలరు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండాలని అనుకుంటారు. ఈ 2 రోజుల్లో ఒక స్త్రీ కాల్ వల్ల వీరికి సాక్షాత్తు లక్ష్మీదేవి కటాక్షం పొందే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఈ 2 రోజుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ 2 రోజుల్లో మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. డబ్బు పరంగా కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న దరిద్రం పోతుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు. కోపంతో తిడుతారు. తర్వాత బాధపడతారు. వీరికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా వదిలిపెట్టరు. వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుంది. కుజుడు వల్ల కొన్ని ఇబ్బందులు, గురుడు వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి. అవి మీరు సరి అయిన సమయంలో ఉపయోగించుకోండి.